ఏంటి మనం ఇప్పుడు పంట వచ్చింది, పంట అయింది, పంట కొయ్యాలి. డబ్బులు కొంచెం కరువుగా ఉన్నాయి.
ఎక్కడో చోట అప్పు తీసుకోండి. మనకి తిండి గింజలైనా మనకు కావాలి కదండి. ఎవరన్నా ఊళ్ళో ఎవరన్నా తీసుకోండి.
ఎవరు ఇస్తారంటావు? చాలా ఇబ్బందిగా ఉంది. డబ్బులు పంట కొయ్యాలి, పంట డబ్బులు రావాలి. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు.
పోనీ మనమే ఏదైనా చేసుకుందామండి.
అదే ఏదో చేయాలి తప్పదు. చాలా టైట్గా ఉన్నాయి డబ్బులు. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఎవరన్నా కౌలుగా ఎవరన్నా అడగండి.
కౌలు పంట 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 వచ్చేసింది కదా, అది కొయ్యాలి, మనం అమ్మాలి. అదంతా పరిస్థితి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
ఎవరొకరి దగ్గర తీసుకోవటమేనండి.
చెల్లెమ్మ వచ్చింది. ఎరా ఎప్పుడైనా రావటం?
అమ్మ కూర్చో,
ఇప్పుడే అన్నయ్య.
మళ్ళీ దా కూర్చో, దారా కూర్చో.
మంచిలు తీసుకొస్తా, కూర్చో అమ్మా.
మంచి ఎలా ఉన్నావు ఏంటి,
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నావు, నువ్వెలా ఉన్నావమ్మా?
అల్లుడు ఎలా ఉన్నాడు?
ఉన్నాడమ్మా లోపల, పిలుస్తాను.
ఎలా ఉన్నావు ఏంటి, అసలు సడన్ గా వచ్చావు?
మంచిలు తీసుకొస్తానమ్మా.
ఏముంది, ఊరినే చూడాలనిపించింది అన్నయ్య.
నేను ఇందాకే గుర్తు చేసుకున్నా మనసులో మా చెల్లి ఎలాగుందో అని.
బాగున్నాను. ఎలా ఉన్నారా?
ఇది కాదు, బావ ఎలా ఉంటున్నాడు ఏంటి,
ఇప్పుడు ఎందుకు వచ్చిందో ఈవిడ, ఏం చేద్దామని వచ్చిందో, ఎందుకు వచ్చింది ఇప్పుడు, ఏం చేద్దామని వచ్చిందమ్మా?
ఏంటో, ఏంటి ఏమైనా ప్రాబ్లమా?
ఇదిగమ్మా మంచిలు తీసుకోమ్మా.
తాగు, మంచిది తాగు.
వచ్చి ఏం చేద్దామని ఇక్కడికి వచ్చింది.
అది మరేంటి మరి ఏంటి అసలు విషయం ఏంటి, ఏమన్నా ప్రాబ్లమా?
ఊరినే వచ్చానన్నయ్య మిమ్మల్ని. ఏమి లేదన్నయ్య, మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంతే.
అంతే కదా, ఏమన్నా కష్టాలు ఉంటే చెప్పమ్మా.
అమ్మా మాకే జరగట్లేదమ్మా, నువ్వేం కష్టాలు చెప్తావు, ఆయన అట్లాగే అంటాడులే.
ఏమి లేదు, ఏమి లేదన్నయ్య,
నువ్వేం పట్టించుకోమాక అవన్నీ.
మిమ్మల్ని చూడాలని వచ్చానన్నయ్య అంతే.
సంతోషం, చాలా సంతోషంగా ఉంది.
వాడు
సరే కానీ నువ్వు కొంచెం ఇది చేసి మొహం తుడుచుకొని కూర్చో. అమ్మాయి
చెప్పండి.
అమ్మాయి చెల్లికి అన్నం వండి పెట్టు, ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను నేను. ఎరా నువ్వు కూడా
వండుతా, పని మనిషినిగా నేను ఇంట్లో వంటకి ఏం చేస్తా?
నువ్వేం పట్టించుకోమాకమ్మా.
దివ్యా, దివ్యా, ఏంటి ఏడుస్తున్నావు?
అక్క అక్క
ఏమైందిరా?
ఏముందక్క, ఎప్పుడు ఉన్న బాధలే. మళ్ళీ కొట్టాడక్క.
అయ్యో, ఎందుకు ఆ అబ్బాయికి ఏమొచ్చింది అసలు? కదిలితే ఆడపిల్లని కొడుతున్నాడు.
ఎంత డబ్బున్నా తెచ్చిస్తున్నానక్క నేను.
ఆ
ఇంకా పుట్టింటికి వెళ్తే అంట మా అన్నయ్య వాళ్ళు మా వదిన నన్ను చిన్న చూపు చూస్తుంది.
అందరి పరిస్థితి ఒకలా ఉండవు కదా దివ్యా, అంతే కదా.
వాళ్ళ పరిస్థితి బాగోదు కదా వదిన. ఇంకా కొట్టిదంతా అంటే నేను ఎక్కడికి వెళ్తాను వదిన చెప్పు.
బాధపడమా, బాధపడమా, ఏడమ్మా ఏడమ్మకు ఏడమ్మా, ఏం చేస్తామమ్మా, ఆడపుట్టక పుట్టాంగమ్మా.
నేను ఏం చేయాలో తెలియట్లేదు వదిన నాకు అసలు. ఇగో దెబ్బలు చూడు.
ఎలా కొట్టాడు.
అమ్మో ఇంతలా కొట్టాడేంటి దివ్య అసలు?
ఇప్పుడు వచ్చి మళ్ళీ వదిలి ఇప్పుడు వస్తానని వెళ్ళాడు.
అమ్మో చాలా ఎన్ని ఎన్ని దెబ్బలు కొట్టాడు. చేతులు ఎలా వచ్చాయి ఆ అబ్బాయికి అసలు? ఆడపిల్ల అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు మీ ఆయన? బాధపడమాకురా, బాధపడమాకు. అయ్యో మమ్మగా బాధపడమాకు.
నేనేం చేయాలో తెలియట్లేదు అసలు. చచ్చిపోవాలని ఉంది నాకైతే అసలు.
అయ్యో అలాంటి పని చేయొద్దమ్మా, అలా అలా ఆలోచించమాకమ్మా. అసలు అలాంటి మాటలు అనకూడదు మనం. అసలు మనం ఎందుకు చావాలి?
అమ్మాయి దివ్యా, దివ్యా ఏం చేస్తున్నావు? ఏం కూర చేసావు? కొంచెం కూరేసుకెళ్దామని వచ్చాను.
ఏం కూర అమ్మా ఇక్కడ తన్నులు తిని ఉంటే?
ఎవరో కొత్త వాళ్ళు ఉన్నట్టు.
అబ్బా అబ్బా,
అయ్యో ఏంటి దెబ్బలు, ఏమైందమ్మాయి? ఆ మళ్ళీ కొట్టాడా నిన్నేమన్నా?
అయ్యో నేను ఎంతసేపు ఉన్నా వీటి మీద కూడా చూడలేదు ఇంతలా దెబ్బలు.
అయ్యో పిల్ల ఏంటమ్మాయి, ఏంటి తల్లి దెబ్బలు ఏంటి అసలు?
వాళ్ళ ఆయన కొట్టాడు.
అదే అదే
మా ఆయన కొట్టాడక్క,
ఎవరు మీరు, ఎవరు
తెలిసిన వాళ్ళేనక్క.
అట్లా అట్లా కొట్టాడు? మేము చూడు పిల్ల వాతలన్నీ అలా తెలిపోయినాయి అసలుకి. ఏడు అసలు న్యాయం ఏడి
లేడక్క,
వాడుంటే నేనే కడిగి పడేసేదాన్ని
బయటికి
కాదు, అలా
నీ
వెళ్ళాడక్క.
కొడుతుంది ఏం చేస్తున్నావు నువ్వు అసలుకి?
దాకా.
దెబ్బలు తిని ఏడుతా ఉన్నావు ఇంట్లో కూర్చొని.
ఏడ మాకు దివ్య, ఏడ మాకు
ఏడకు మా, ఏడకు రాని, మేము మాట్లాడతాం. అయ్యో పిల్ల చూడు ఎలా ఉన్నాయి దెబ్బలు. ఎందుకమ్మయ్యా చూడు ఎంత ఇలా దెబ్బలు ఉన్నాయో. నువ్వు పుట్టింటికైనా వెళ్ళొచ్చు కదా, మీ ఇంటికైనా వెళ్ళొచ్చు కదమ్మా.
దివ్య, నేను తీసుకెళ్తా పదా, మీ పుట్టిల్లు నాకు తెలుసు.
కదా
ఏ
పిల్ల అలా కొడుతుంది అసలు ఏంటి దెబ్బలు ఏమనుకున్నావు ఏంటి అసలు?
ఎన్ని దెబ్బలు తినుకుంటా వీడి దగ్గర ఉండేది.
చూడు ఎలా ఉన్నాయి దెబ్బలు. పిల్ల
ఏమండి
ఏమండి ఏమండి
ఎవరమ్మా?
మీ ఆడపడుచుని చూడమ్మా ఎలా కొట్టాడో.
అసలు ఏంటి ఆ వాసన, ఏంటి ఆ లోపల చూడు ఎట్లా అయిపోయింది అసలు.
లోన కానివా ఏంటి ఎక్కడ మొహం మారుకుంటా?
మరేంటి రాని కూడా లోపలికి
రండి. ఏమండి మీ చెల్లి వచ్చింది రండి.
పదమ్మా దివ్య పద,
నిజమా?
కూర్చో.
కూర్చో, ముందు కూర్చో.
ఏంటమ్మా ఏంటి?
ఏమండి ఏంటండి అది పిల్లని అలా వదిలేసారు మీరు పట్టించుకోకుండా. చూడండి
ఆడపిల్లకి పెళ్లి చేశాక పట్టించుకోరా ఎలా ఉంది ఏంటి? ఏమ్మా నువ్వేందమ్మా మొహం పెట్టేసుకోన్నా?
చూడండి అసలు
అయ్యో అయ్యో అయ్యో,
ఏ ఆడపిల్ల నీలాంటిది కాదా?
గుమ్మంలో ఆడబిడ్డ ఓ అలా.
ఏమ్మా నీలాంటి ఆడపిల్లగా నీకు అక్కో చెల్లె ఉంటే చూసుకోవా ఏంటి? వెళ్ళి ఎంత ఆడపడిచేత వదిలేస్తావా?
ఎవరి కర్మ వాళ్ళు పడతారమ్మా.
ఏంటి ఏంటి ఏం జరుగుతుంది ఏంటమ్మా తల్లి?
కొద్దిగా పెళ్ళాన్ని చెప్పుకోవయ్యా బాబు, చెల్లిని వదిలేసా పెళ్ళాన్ని వచ్చాక.
అన్నయ్య డబ్బులు ఇవ్వలేదని కొట్టాడు అన్నయ్య మళ్ళీ.
అమ్మా నిజమా?
అయ్యో,
మాకే లేక మేము ఏడుస్తున్నాం, నువ్వు
అన్నయ్య మళ్ళీ డబ్బులు అడిగి కొట్టాడని డబ్బులు డబ్బులు అని నన్ను పీడిస్తున్నాడు అన్నయ్య. అసలు
మా దగ్గర ఎక్కడున్నాయమ్మా?
నువ్వు ఆగవే. మొన్న నేను ఇచ్చొచ్చానమ్మా.
ఆహా, రాయబారం అయిపోయిందా?
ఇప్పుడు అన్నయ్య
నేను నువ్వు వచ్చావు కదా, నేను వెళ్ళి ఇచ్చొచ్చాను. మళ్ళీ కొట్టాడా? పిలుస్తా నాకు.
అవునని
నేను ఇచ్చొచ్చాను నేను డబ్బులు.
నాకు చెప్పకుండా ఏమి చెవ్వకుండా నా తాగి నాశనం చేసేస్తున్నాడు అన్నయ్య.
నేను పిలుస్తాను, నేను పిలుస్తాను నాకు. నువ్వేం కంగారు పడమాకు, నేను పిలుస్తాను.
నీ చెల్లైతే వదులుకుంటావా? ఓ ఒళ్ళంతా కళ్ళు చేసుకొని మాట్లాడతా
నా చెల్లికి ఇలా గది కట్టబమ్మా, ఆమె చేస్తున్న కర్మ ఆమె అనిపిస్తుందమ్మా. మమ్మల్ని అంటారేంటమ్మా మీరు?
తిప్పుకుంటా.
ఆగమ్మా, నేను
వచ్చిందమ్మా మళ్ళీ ఏ మూట కట్టుకోవడానికో. మేము మాకే లేక మేమే ఏడుస్తుంటే మాకు సంత.
నాకు ఈ సుఖం ఏంటి అసలు? పుట్టింటోనో సుఖం లేదు, అత్తారింటో. నేను ఏ పాపం చేశాను? నేనే లేకపోతే ఈ గోళ నేను చచ్చిపోతే ఏ గోళ ఉండదు, ఎవరికి ఇబ్బంది ఉండదు.
అత్త అత్త ఏంటది?
నన్ను చచ్చిపోనీరా, నన్ను చచ్చిపోని అంట్రా.
నాన్నగారు నాన్నగారు అత్త ఏంటో అత్త చూడు.
ఏంట్రా ఏమైంది? ఏంటమ్మా అమ్మా అమ్మా ఏంటమ్మా ఇది? ఏంటమ్మా ఈ తప్పుడు పనులు? నేను పిలుస్తా అన్నాను కదా, పిలుస్తా అన్నాను కదమ్మా బావని.
మీ ఎవరికి నేను భారం కాదలుచుకోలేదు అన్నయ్య.
లేదమ్మా, నువ్వు అలా ఇలా తప్పుడు పనులు చేయొచ్చమ్మా?
నాకు వద్దు, నీ జీవితం వద్దన్నయ్య.
ఏంటమ్మా ఇది? ఏమనుకుంటున్నావమ్మా? ఇది ఏమనుకుంటున్నావు విషయం అమ్మా? ఇదేదో జ్యూస్ అనుకున్నావా లేకపోతే ఏమన్నా మందరు ఇది అనుకున్నావా?
మీ అందరికి నేను భారం తలుచుకో.
తాగితే నువ్వు మేమేమైపోవాలి? నువ్వు అట్ట పనులు అలాంటి పనులు చేస్తే నేను మాట్లాడుతా అన్నాను కదా, నేను డబ్బులు ఇచ్చాను, ఇంకా అవసరం అయితే నేను మాట్లాడతాను అన్నతో, మేము బావతో మాట్లాడతాను కమ్మా.
ఎందుకత్త
నువ్వు అలాంటి పనులు చేయమాకమ్మా, నేను ఏమైపోవాలి? మీరందరే నా ప్రాణం. మీరు అలా చేస్తే ఎలాగా? ఇలాంటి చూసాడు కాబట్టి సరిపోయింది. నువ్వు అలాంటి పనులు ఎప్పుడు చేయమాకమ్మా. వింటున్నావా?
అన్నయ్య.
అది ఇంకెప్పుడు చేయొద్దు, నేను పిలుస్తా అన్నానుగా,
ఎందుకత్త ఏమైనా ఉంటే నాన్నగారు చూసుకుంటారు కదా.
నువ్వు ఆగరా, దూడతావు అన్నిట్లో.
ఇంకెప్పుడు చేయమాకమ్మా. నాకు ఏడిపోతుంది.
సరే అని.
ఏమో రావటమే ఒక గగనం, మళ్ళీ ఏమొచ్చి ఇక్కడ సచ్చిద్దంట. ఆ చావేదో ఆ కొంపలో సావచ్చుగా, ఇక్కడ ఎందుకు నా ప్రాణం మీదకి?
వాగవే, మా చెల్లి గురించి నేను బాధపడతాను, నువ్వేంటి మధ్యలో? నువ్వేడు మాకు అమ్మ, నేను మాట్లాడతాను అమ్మా.
ఆ మధ్యలో
అమ్మ
మాట్లాడతాను.
ఇలాంటి పనులు చేయమాకమ్మా.
సరే సరే అని.
అమ్మా ఇంకెప్పుడు చేయమాకమ్మా, ఇంకెప్పుడు చేయమాకు. ఓకే, నేను మాట్లాడతాను, అతన్ని పిలిచి మందలిస్తానమ్మా, బావని పిలిచి నేను మాట్లాడతానమ్మా, నేను వచ్చినాక మాట్లాడతాను.
నాకు విడాకులు ఇప్పించాను, నేను ఉండలేనని.
నువ్వు ఇలాంటి పనులు చేయమాకమ్మా, నేనేమైపోవాలి? మీ మీద ప్రాణం బతుకుతున్నాను నేను. ఇలాంటి పనులు చేయమాకమ్మా, ఓకేనా?
సరే అని.
ఇలాంటి పనులు చేయమాకమ్మా.
బావా.
బావారా, నీకోసం ఎదురు చూస్తున్నా. దా బావ కూర్చో.
ఏంటి బాబా, ఏంటి అసలు, ఏంటి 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 నీ ఉద్దేశం ఏంటి అసలు చెప్పు. మా చెల్లి మీద ఏంటి విడాకులు ఇచ్చేస్తావా ఏంటి చెప్పు. అది విడాకులు అడుగుతుంది.
అంటే
నీకు నేను ఎంత కావాలో దానికి తెలియకుండా నేను ఎన్నో ఇచ్చా. అమ్మాయి మంచిలు పడరా అవే
వస్తానండి.
చెల్లెమ్మాయి రా ఒకసారి. ఏంటి
బాగున్నారు తమ్ముడు గారు?
బాగున్నాను.
నువ్వు చెప్తున్నా నేను ఇంకొకసారి ఇదే లాస్ట్. ఇక నీకు మొన్న వచ్చి నేను డబ్బులు ఇచ్చాను, మళ్ళీ దాన్ని ఏమో కొట్టావంట, ఇది చేసావంట, అది చూడు.
వద్దన్నయ్య, నాకు వద్దన్నయ్య, వినడన్నయ్య,
లేదు ఆగమని నేను మాట్లాడుతున్నాను. నువ్వు ఆగు, వింటున్నావా? వేడమాకమ్మ, నేను మాట్లాడుతున్నాను కదా. ఇంకోసారి జరిగితే మంచిది, నేనే ఊరుకోను. నువ్వు అలాగుండమ్మా, నువ్వు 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 అలాంటి నిర్ణయాలు తీసుకోమాక.
నాకు వద్దన్నయ్య.
లేదు నేను చెబుతున్నా, ఏయ్ చెప్తున్నా బావా, ఎంత ప్రేమిస్తున్నానో నిన్ను అంత ద్వేషిస్తా. నా చెల్లికి ఏదన్నా అయితే ఇదిగో నా చెల్లి పేరు మీద ఎప్పుడో రాసి పెట్టాను నేను సగం ఆస్తి, విన్నావా? అది నువ్వు ఇంకొకసారి కనుక నా చెల్లిని ఏడిపిస్తే ఇంకా మర్యాద ఉండదు. ఇక ఇదిగో సగం ఆస్తి నా చెల్లి పేరు మీద ఎప్పుడో రాసి పెట్టా, నీ మీద బతకాల్సిన పని లేదు.
ఇది కూడా తీసుకుని ఆఫీస్కి చేస్తానన్నయ్య.
ఇంకో ఉన్నది ఇదేనమ్మా, ఇంకెంతకంటే మా దగ్గర ఏమీ లేవు.
అగో ఉంటుందన్నయ్య, పిల్లలకు ఉంటుందిలే అన్నయ్య, నీ పిల్లలకు ఉంచుకో అన్నయ్య.
వాగవే, నీకెందుకమ్మా నువ్వు ఉండు, చెప్తున్నా.
ఓకే బావగారు, తప్పైపోయింది. నేను ఇంకోసారి మీ చెల్లిని ఇబ్బంది పెట్టను, శుభ్రంగా చూసుకుంటాను.
చూసుకుంటావుగా జాగ్రత్తగా.
చూసుకుంటాను.
ఇదే ఆఖరి నిర్ణయం నాది.
అలాగే బాబు.
ఈసారి చూద్దామమ్మా, ఒక్కసారి వదిలి జాగ్రత్తగా చూసుకుంటాను అంటున్నాడుగా.
సరే అన్నయ్య,
ఈసారి చూస్తే కనుక నేనే ఇప్పుడు మందలించాను, ఇంకొకసారి నా ఎలా ఉంటదంటే అలా ఉంటది ఈయన మీద నాకు.
సరే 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 అన్నయ్య,
సరేనా? నువ్వు ఏడో మాకు, నువ్వు అలాంటి నిర్ణయాలు తీసుకో మాకు. బాగా జాగ్రత్తగా ఉండు, సరేనా?
ఓకే అలాగే. ఓకే ఓకే బాబు.
సంతోషంగా ఉండండి ఇద్దరు, ఓకేనా? అది
తీసుకెళ్తున్నారుగా, తీసుకెళ్ళండి.
తీసుకెళ్తున్నాను, జాగ్రత్తగా వెళ్ళరండి.
అలాగే.
వెళ్ళమ్మా, జాగ్రత్తగా వెళ్ళరా పో.
సరే అన్నయ్య, వెళ్ళొస్తాను.
మళ్ళీ రామాకమ్మా, ఇంకా మా దగ్గర ఇవ్వడానికి కూడా ఏమీ లేదు, అన్ని ఇచ్చేస్తాడు.
ఆగవే నువ్వు, నీ గోల. నా చెల్లి చచ్చిపోతే నేను బతుకుతానేంటి? ఓకే, నాతో పాటు పెరిగిన పిల్ల నేను నా చెల్లిని తోబుట్టు నేను చంపుకుంటానే ఏంటి? ఏంటా మాటలు అర్థం పర్థం లేకుండా? ఏమనుకుంటది మా చెల్లి? మీకు పెట్టాల్సింది మీకు పెడుతున్నానుగా.